లోకంలో మనం ఎవరితో సహవాసం చేస్తూ?
మనుషులతో.
మనుషులతో సహవాసం చేస్తున్నాం. Very good. ఇంకా జీవవాక్యమును గురించినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషము పరిపూర్ణమౌటకై మేమీ సంగతులను రాయిచున్నాము. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యవాక్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఏం చేస్తుందంటమ్మా? ప్రతి పాపం కూడా ఏం చేస్తుందంట? పవిత్రులుగా. యేసు రక్తం ఏం చేస్తుందంటమ్మా? పవిత్రులుగా చేయను. ఏం చేయాలి మనం? మనకు బాధ్యతలు ఇవ్వబడి ఉన్నాయి. ఏం చేయాలి మనం? జీవవాక్యాన్ని చేత పట్టుకొని అపోస్తులుడైనటువంటి పౌలుగా, అలాగునే 12 మంది శిష్యులు, అలాగునే 72 మంది శిష్యులు, అలాగునే యేసయ్యని వెంబడించినటువంటి వారందరూ, దేవుని వాక్యం విన్నవారు, చూసిన వారు, కనుగొన్నవారు, గుర్తించిన వారు, వెంబడించిన వారు, యేసయ్య చేత మేలు పొందినటువంటి వారు, వాళ్ళ చేతులు ఏ దాన్ని అయితే వాక్యాన్ని తాకినవో, వారి కళ్ళు ఏ వాక్యం అయితే విన్నవో, వారి చెవులు ఏవైతే వాక్యం విన్నవో వాటి విషయంలో బోధిస్తున్నాం తప్ప మా వ్యక్తిగతంగా ఏది మేము బోధించడము లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి మనమైతే వాక్యంతో మాట్లాడాలనా లేకపోతే బయటి మాటలతో మాట్లాడాలనా?
అమ్మా, వాక్యంతో మాట్లాడాలా లేకపోతే బయట పిట్ట కథలు తెచ్చి చర్చిలో చెప్పాలా?
వాక్యం. వాక్యం.
వాక్యమే మనకు ఆధారం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నేర్చెను. దేవుని వాక్యమే మనకు నెమ్మదినిస్తుంది. దేవుని వాక్యమే మనల్ని జీవింపజేస్తుంది. దేవుని వాక్యమే మనల్ని వెలుగులో నడిపిస్తుంది. దేవుని వాక్యమే మనకు పరమునకు నడిపిస్తుంది. కాబట్టి ప్రియులారా, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు మనం ఎప్పుడైనా కానీ దేవుని చిత్తానికి అనుకూలంగా మన సహవాసం ఎవరెవరి దగ్గర ఉండాలి? తండ్రితో ఉండాలి, కుమారునితో ఉండాలి. మరి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 14 వచనం నుంచి 16 వచనం వరకు చదువుకుందాం. కొరింథీ పత్రిక, నాకున్న టైం నేను ముగించుకుంటున్నా.
ఆరో అధ్యాయం.
6వ అధ్యాయం 14 వచనము 16 వరకు.
14, 16.
మీరు
అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
నీతికి దుర్నీతితో
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
క్రీస్తునకు బెలియాలతో
క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము?
ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగుదాం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. ఏం చెప్తుందమ్మా దేవుని వాక్యము?
అవిశ్వాసులు
అవిశ్వాసులతో మనం ఏం చేయకూడదంట?
జోడుగా ఉండకు.
జోడుగా ఉండకూడదు. కానీ మనమైతే ఏం చేస్తాము? చేతిలో చెయ్యేస్తాము, అడుగులో అడిగేస్తాము, నడకలో నడక వేస్తాము, మాటల్లో మాట వేస్తాము, మూటలుంటే మోసుకొని వెళ్తాము. లోకంలో ఉన్న మూటలన్నీ మోయమంటే ఎన్నైనా మోస్తాం, కానీ దేవుని మాటల్ని మోయాలంటే మోయలేము. లోకంలో ఉన్న మూటలు గాడిది మోసినట్టు మోయమంటే మోస్తాం. ఇక్కడ మాటలు అక్కడికి, అక్కడ మాటలు ఇక్కడికి, ముసలమ్మ ముచ్చట్లు అబాబాబాబా మాట్లాడుతుంటేనే కిక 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 నగమంటే నవ్వుతాం మనము. కానీ అవిశ్వాసులతో జోడుండకూడదని చెప్పే మాటలు మాత్రం మనకు తెలియదు. వాక్యం వింటాం, మర్చిపోతాం అంతే. వాక్యం వింటాం, విడిచిపోతాం అంతే. ఎందుకు అని అంటే దేవుని వాక్యాన్ని లెక్క చేయడం లేదు. మనం దేవుని వాక్యాన్ని లెక్క చేస్తున్నామనే భ్రమలో బ్రతుకుతున్నాం కానీ లెక్క చేయడం లేదు. మనం చర్చికి వెళ్తున్నామని అనుకుంటున్నాం కానీ విశ్వాసులు అంటే ఎట్లుండాలి, అవిశ్వాసులతో జోడు ఉండాలా ఉండకూడదా అని చెప్పి అది మనకు అర్థం కాదు. మళ్ళీ చదువుకుందాం ఆ మాట.
మీరు అవిశ్వాసులతో
మీరు మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
జోడుగా నీతికి దుర్నీతితో ఏమి
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
వెలుగునకు చీకటితో
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము?
క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధం? ఇక్కడ ఒక మాట ఆగుదామమ్మా. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం? నీతి దుర్నీతి ఒక దగ్గర కలుసుకొని ఉంటావే? చీకటి వెలుగు ఒకే దగ్గర కలుసుకొని ఉంటాయా? మరి క్రీస్తునకు బెలియాలకి ఏమన్నా సంబంధం? ఇద్దరు కలిసి ఉంటారా? ఉండరు. విశ్వాసికి అవిశ్వాసికి పాలెక్కడిదని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఎవరితో ఉండాలి మన సహవాసము? విశ్వాసులతో ఉంటే విశ్వాసం పెరుగుతుంది, అవిశ్వాసులతో ఉంటే అవిశ్వాసం పెరుగుతుంది. ఒక ఆయన సేవకుడు, కొత్తగా వచ్చిన సేవకుడు, నాలాంటి సేవకుడు, పత్తలాడే మనిషిని నేను మారుస్తా అని చెప్పి పోయినాడు. పత్తలాడే మనిషిని, పేకాట ఆడే మనిషిని నేను మారుస్తానని పోయినాడు. వాళ్ళ గుంపేమో 15-20 మంది ఉన్నారంట పత్తలాడేటోళ్ళు. పత్తలాడేటోళ్ళ గుంపు ఎంతమంది ఉన్నారమ్మా? 15-20 మంది ఉన్నారంట. ఒకరి తర్వాత ఒకరు వస్తారంట, వస్తూనే ఉంటారంట మంది. ఈయన ఒక్కోడు పోయి వాళ్ళని మార్చాలనుకున్నాడంట. ఎన్నడి అయినా కూడా పత్తలు ఆడలేడంట, పేకాట ఆడలేడంట. పేకాట ఆడనీకే ప్రారంభిస్తే ఫస్ట్ ఒకటి రెండు చేర్చడానికే అలవాటు చేసుకున్నాడంట. తర్వాత ABCDలుగా ఉన్నటువంటి దానిలను చేర్చడానికే గుర్తు చేసుకున్నాడంట. ఆ తర్వాత జాకీ, రాకీ, రాణి, ఇవల్ల చెప్పనికే జైన్ చేయడానికే నేర్చుకున్నాడంట. ఆ తర్వాత అందరు బాహర్, అందరు బాహర్, అందరు బాహర్ అనే అది నేర్చిండంట. మొత్తం పతలాడనికే నేర్చిండంట. కానీ ఆడ ఉన్న మనిషిని ఎవరిని మార్చలేడంట, ఈ మనిషే మారిపోయిండంట పతలాడని. అవిశ్వాసితో మనకు పాలు లేదు. విశ్వాసి అవిశ్వాసితో పాలెక్కడిది అని చెప్పి దేవుని వాక్యం. నేను మంచిగుంటా కదా, నేను మారుస్తా కదా అనుకొని పోయిండు. కానీ లోకంలో ఉన్నటువంటి జ్ఞానం ఎట్లుందంటే దున్నపోతు మీద చినుకు పడినట్లనే ఉంటుంది. దున్నపోతుకి ఏమన్నా అవుతుందమ్మా? ఏమన్నా అవుతుందా? చలి పెడుతుందే? జ్వరం వస్తుందే? సర్దేన్న అవుతుందే? దగ్గరని వస్తుందే? దున్నపోతు అని ఎందుకన్నారు? అది దున్నపోతు కాబట్టి దున్నపోతు అన్నారు. దానికి ఏమి కాదు కాబట్టి దున్నపోతు అన్నారు. ఎందుకనంటే అది చాలా బలంగా ఉంటది.
దానికి ఏమీ కాదు, బలంగా ఉంటది కాబట్టి ఏమీ కాదు. లోకంలో కూడా అపవాది ఎట్లా ఉంటది? గర్జించు సింహం వలె ఉంటది. కాబట్టి అందులో పోయి మనం పాలి భాగస్థులం మనం కాకూడదు. దేవుని వాక్యం తేటగా గుర్తు చేస్తుంది, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధం? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగో సెలవిచ్చుచున్నాడు. మనం ఏమై ఉన్నామమ్మా?
జీవము గల
జీవము కలిగినటువంటి దేవుని ఆలయమై ఉన్నాము.
దేవునికి ఉన్నాము.
కాబట్టి మనము మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మనం ఎవరితో తిరిగితే వాళ్ళ అలవాట్లు వస్తాయి. లోకంలో కొంతమంది అంటారు, నీ స్నేహితుని సంగతి చెప్పు, నీ సంగతి నేను చెప్తా అంటారు. నా స్నేహితుని గురించి నేను చెప్తే ఆయన ఎటువంటి వాడు అని చెప్తే నేను అటువంటి వాడిని అని గుర్తు చేస్తాడంట, అంతే. మనం ఎప్పుడు కూడా అవిశ్వాసులతో స్నేహము చేయొద్దు. విశ్వాసం అనేటటువంటిది పాల లాంటిది. విశ్వాసం అనేది పాల లాంటిది. అవిశ్వాసం అనేటటువంటిది పెంట లాంటిది. అది కొంచెం పడినా విశ్వాసం ఏమవుతుంది? దెబ్బతింటది. పాలేమైతుంది? చెడిపోతాయి. పాలేమో చెడిపోతాయి, విశ్వాసమేమో దెబ్బతింటది. పరలోకానికి పరదేశానికి వెళ్ళాల్సినటువంటి మనిషి నరకానికి వెళ్ళడానికి సిద్ధంగా అవుతాడు. ఎందుకంటే వీళ్ళ జత పడితే సిందేసేది నేర్పిస్తాడు, స్టెప్పులు ఇట్లా కాదు ఇట్లా వేయాలని నేర్పిస్తాడు, అలాగనే మందేసేది నేర్పిస్తాడు, అలాగనే ముక్కలు తినే అలవాటు నేర్పిస్తాడు, అలాగనే సినిమాలు షికార్లు తిరుగుదాం ఎంజాయ్ అని చెప్పి నేర్పిస్తాడు, అలాగనే టూర్కు వెళ్దామని నేర్పిస్తాడు. చర్చికి పోతే ఏమొస్తుంది రా నాయన, బోరుగా కొడుతుంది. ఆయన ఏలియా చెప్పిందే చెప్తాడు, చెప్పిందే చెప్తాడు, చాలా సమయం తీసుకుంటాడు, వాక్యం చెప్తాడు. ఆయనకి పోతే నిద్ర వస్తుందిరా నాయన, ఇక్కడ రా ఎంజాయ్ ఉంటది. రకరకాల బిల్డింగ్లు, రకరకాల చెట్లు ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేసుకుందాం కదా అని చెప్పి పిలుస్తారు లోకంలో. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ప్రియ సహోదరి సహోదరులారా, మన సహవాసం అయితే తండ్రితోనూ కుమారునితోనూ ఉన్నది, వేరెవరి దగ్గర కూడా లేదు. విశ్వాసుల దగ్గర మన స్నేహము, విశ్వాసుల దగ్గర మన సహవాసము మనం ఉండాలి, కానీ వేరే ఎవరి దగ్గర మనము ఉండవద్దు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. పిల్లలు మౌనంగా ఉండండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం.
నిష్ఫలమైన అంధకార క్రియలలో
నిష్ఫలమైన నిష్ఫలమైన అంధకార క్రియలను
పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
వాటిని ఏం చేయమంటున్నామా?
ఖండించుడి.
ఖండించుడి.
ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి
ఏలయనగా అట్టి క్రియలు జరిగించువాడు
రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుట అయినను అవమానకరమై ఉన్నది.
నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏమేం ఖండించాలి? నిష్ఫలమైన దాన్నల్లా ఖండించాలి. తప్పును తప్పనాలి, వ్యతిరేకించాలి, వ్యతిరేకాన్ని వ్యతిరేకించాలి, తప్పును తప్పని వ్యతిరేకించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, హెచ్చరిక చేయాలి. చాలాసార్లు నేను వాక్యంలో గుర్తు చేశాను, మన ఇంట్లో అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు, నానమ్మలు, మనకన్నా పెద్దవాళ్ళు మనల్ని ఏం చేస్తారు? లేట్ అయి పండుకుంటే బాగా పండుకున్న బిడ్డ అని దుప్పటి కప్పుతారా? ఏమమ్మా ఇంత సోమర్తనం, రేపు పొద్దున భర్త దగ్గర సంసారం ఎట్లా చేస్తామమ్మా ఈ టైం వరకు వండుకుంటే అని మన చెవులకు వినిపియనికి అరుస్తూనే ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి తెలియదా మన చెవులకు వినిపిస్తుందని? తెలుసు. గద్దించకపోతే తప్పని చెప్పి గద్దిస్తారు. పెద్దవాళ్ళను దేవుడు ఎందుకొరకు ఉంచిండు అని అంటే మన దగ్గర వాళ్ళ అనుభవాలు మనకు నేర్పించాలని చెప్పి మన దగ్గర ఉంచి ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు నిష్ఫలమైనటువంటి ఫలితం పొందాలని ఎప్పుడు అనుకోకూడదు. ఫలితం పొందాలన్నా పొందకూడదమ్మా సార్, పొందాలన్నా పొందకూడదు. ఫలితం దేవుని దగ్గర ఫలితం పొందాలన్నా పొందకూడదు. బలానమ్మకమైన దాసుడా దాసురాలా అనిపించుకోవాలన్నా, లేకపోతే ఇన్ని చీకట్లో వేయమని చెప్పాలన్నా? ఏం చెప్పాలా విక్కి? నిష్ఫలమైన దాన్ని ఎవరం మనం కోరుకోం. ఎవరమన్నా కోరుకుంటామా? ఎవరము కోరుకోము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, నా సమయం ముగిస్తున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
ఎటువంటి దేవుడమ్మా?
నమ్మదగిన వాడు.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మన దేవుడు ఎటువంటి దేవుడమ్మా? నమ్మదగిన వాడు. నమ్మదగిన దేవుని దగ్గర మనం ఎట్లుండాలి? నమ్మకంగా ఉండాలి. నమ్మదగినటువంటి దేవుని దగ్గర, నమ్మదగిన దేవుని దగ్గర మనము నమ్మకంతో ఉండాలి. నమ్మకంతో ఉండాలి. నమ్మకం లేకుండా ఉండాలన్నా ఉండకూడదు? ఒకవేళ ఉంటే ఏమవుతుంది? నమ్మకము పోతుంది. ఒక యజమాని దగ్గర పని చేస్తున్నాం అనుకో, బీరువా తాళం మనకి ఇచ్చిండు అనుకో, గల్లపెట్టేది. అందుట్లోకి వెళ్ళి ఒక 100 రూపాయలు నాకు అవసరం ఉండవని నేను దొంగతనం చేసిన, ఆ యజమాని నన్ను మళ్ళీ ఒకసారి నమ్ముతాడా? నేను ఇంకా చాలా నమ్మకంగా ఉంటా, నన్ను నమ్ము అని అంటే నేను నమ్మనా? మరి దేవుని దగ్గర కూడా ఆదాం చేసిన చిన్న పొరపాటు, అవ్వ చేసిన చిన్న పొరపాటు ఏంది? తినవద్దన్న పండు తినడమే పొరపాటు. ఒకవేళ తినకపోయింటే ఈ సమస్యలే లేకుంటుండే. ఈ సమస్యల గల కారణము ఎవరు? ఆదాము, అవ్వ. కానీ అవ్వను దేవుడు ఎక్కువగా కోపగించుకోలేదు, కానీ ఆదాం విషయంలో బాధపడ్డాడు. ఆదామా ఎక్కడున్నావు అని అంటే దాక్కున్నాడు. అంజూరపు ఆకులు కట్టుకొని దాక్కొని ఉన్నాడు. ప్రభువుకు తెలియదా? దేవునికి తెలియదా? తెలుసు. తినవద్దన్న పండును తిన్నాడు ఈ కుమారుడు అని చెప్పి అక్కడి నుంచి సేద్యపరచడానికి అవకాశం ఇచ్చిన దేవుడు కిందికి నెట్టివేశాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి మన సహవాసము ఎవరితో ఉందమ్మా? ఒక మాట చూసుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం. అపోస్తల కార్యం 2వ అధ్యాయం 40 నుంచి 44 వచనాల వరకు చదువుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం.
ఇంకను అనేక విధములైన మాటలతో
ఇంకను ఇంకను అనేక విధములైన మాటలతోనూ సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు
సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని ఏమని పేతురు గారు హెచ్చరిస్తున్నారు?
వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
మూర్ఖులైన ఈ తరం వారికి మీరు వేరై ఉండమని చెప్పి రక్షణ పొందుడని హెచ్చరిస్తున్నారు.
రక్షణ పొందు హెచ్చరిస్తుంది.
చదువుతల్లి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది సంఘంలో చేర్చబడి, బాప్తిసం తీసుకొని క్రీస్తు సంఘంలో చేర్చబడి, క్రీస్తు రాజ్యంలో వాళ్ళు చేర్చబడి.
చేర్చబడిరి.
చదువుతల్లి.
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును
వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాస రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండి అప్పుడు ప్రతి వానికి
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, మనం ఏం చేయాలి? ప్రార్థన చేయడంలో, రొట్టె విరుచుట ఎందులో, సహవాసమందు ఎడతెగక మనము ఉండాలి. ఎవరితో మాకు స్నేహం ఉండకూడదు? చీకటితో స్నేహం ఉండకూడదు, బెలియాలతో స్నేహం ఉండకూడదు, ఆ దుర్నీతితో స్నేహం ఉండకూడదు. తండ్రితో స్నేహం ఉండాలి, కుమారునితో స్నేహము ఉండాలి. మనము ఎవరినెవరిని అంగీకరించాలి? మన సహవాసం అయితే తండ్రితోనూ కుమారునితోనూ ఉన్నది. కాబట్టి చీకటితో ఎవరమైతే స్నేహం చేస్తామో ఆ చీకటికి ఉన్నటువంటి ఆలోచన ఏంది? పాపము చేయడం. చీకటిలో చేసేటివన్నీ కూడా ఏంటివి? పాపము చెయ్యాలనే తలంపులు. రాత్రిపూట మీరు బండి మీద రాండి, అక్కడక్కడ నలుగురు ఐదు మంది లైట్లు వేసుకొని సెల్ బ్యాటరీ వేసుకొని మందు సీసాలు పెట్టుకొని కూర్చుంటారు. పాములు వచ్చేది తెలియదు, తేళ్ళు వచ్చేది తెలియదు. అడవిలో చంపేసేటటువంటి ప్లాన్ చేసిన సంగతి కూడా తెలియదు. చాలా మంది చచ్చిపోతారు అట్లా చంపేస్తారు. ఆ తాగే దాంట్లో ఏదన్నా కలిపి కోపం ఉన్నోడు చంపేస్తారు. చీకట్లో జరిగేటటువంటివన్నీ కూడా నేరాలు, ఘోరాలు, పాపాలే జరుగుతాయి. రాత్రికి మాత్రమే చీకటి ఉంటది. మన హృదయంలో చాలా సార్లు చీకటిని ఆవరించుకొని ఉంటాం మనం. మాట్లాడకము, బయట మాట్లాడే విధానం వేరుగా ఉంటది, లోపల చీకటిగా ఉంటది. లోపల ఆలోచన ఉద్దేశం వేరుగా ఉంటది, బయట ఆచరణ వేరుగా ఉంటది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యము మనం వింటున్నటువంటి మనమందరము మన సహవాసం అయితే తండ్రితోనూ కుమారునితోనూ ఉండాలి. దుర్నీతితో ఉండొద్దు, నీతితో ఉండాలి, క్రీస్తుతో ఉండాలి, తండ్రితో ఉండాలి, వెలుగుతో ఉండాలి. కాబట్టి శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. కొద్దిసేపు వాక్యాన్ని వినడానికి నాయన మా ప్రియులకు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, మీ ప్రియులకు నాయన వాక్యాన్ని బోధించడానికి అల్పుని అయోగ్యునైన నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ, వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.